Hello everyone, welcome back to our channel Janu Sankar's vlogs. And ఈరోజు మన స్పెషల్ రెసిపీ egg Methi kurma అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అండ్ హెల్త్కి అయితే చాలా మంచిది. సో ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే ఎగ్స్ని బాయిల్ చేసేసుకుందాము. అండ్ అట్లనే టొమాటోస్, ఆనియన్స్ చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను అండ్ మెంతిని కూడా తుంచి పెట్టుకున్నాను. అట్లనే మనకి ఎగ్స్ అయితే నీట్గా బాయిల్ అయిపోయినాయండి. జస్ట్ 10 to 15 minutes పాటు లో ఫ్లేమ్లో పెట్టుకుంటే మనకి ఎగ్స్ అయితే బాయిల్ అయిపోతాయి. సో బాయిల్ అయిపోయిన తర్వాత చక్కగా పీల్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. అండ్ ఎగ్తో మేతి కానీ ఏదైనా అండి, ఏదైనా కర్రీలో మనం మెంతిని యాడ్ చేసేసుకుంటే మనకి షుగర్ అనేది కంట్రోల్లో ఉంటుందండి. సో షుగర్ పేషెంట్స్కి అయితే ఇది ఒక మెడిసిన్ అనే చెప్పొచ్చు. మెంతిలో మంచి ఔషధ గుణాలు అయితే ఉన్నాయి. సో అందుకని చెప్పి షుగర్ పేషెంట్స్ మ్యాక్సిమం మెంతిని యూజ్ చేయడానికి అయితే ట్రై చేయండి. సో మనకి పీల్ ఆఫ్ చేయడం అయితే అయిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ పైన అయితే ప్యాన్ పెట్టేసుకుందాము. అండ్ 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అయితే యాడ్ చేసేసుకొని మనం ఆల్రెడీ పీల్ ఆఫ్ చేసుకున్న ఎగ్స్ని చిన్న చిన్న కట్స్ అయితే ఇచ్చేసుకొని ఆయిల్లో వేసేసుకోవాలండి. సో మనం ఇట్లా కట్స్ ఇచ్చుకుంటే టేస్ట్ అనేది ఇంగ్రీడియంట్స్ అన్నీ ఎగ్స్కి మంచిగా పెట్టి టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి ఎగ్స్. లేదంటే మనకి ప్లెయిన్గా అనిపిస్తే మనం నార్మల్గా బాయిల్ చేసి తింటాం చూడండి ఎగ్స్, అట్లనే అనిపిస్తాయి. సో అందుకని చెప్పి మనం చిన్న కట్స్ ఇచ్చుకున్నాము. సో ఇప్పుడు దీంట్లోనికి కొద్దిగా సాల్ట్ అండ్ పసుపు యాడ్ చేసేసుకొని మంచిగా వీటిని ఫ్రై చేసేసుకోవాలండి. ఇన్ కేస్ మీకు కావాలి అనుకుంటే కాస్త కారం కూడా యాడ్ చేసేసుకొని మంచిగా ఫ్రై అవ్వనివ్వండి. సో అప్పుడే మనకి ఎగ్ అయితే మంచి టేస్ట్ వస్తుంది. సో మంచి గోల్డెన్ కలర్లో వచ్చిన తర్వాత ఎగ్స్ని అయితే తీసేస్తాము. సో ఫ్రై అయిపోయింది కాబట్టి సపరేట్ చేసేద్దాము. అండ్ దీంట్లోనికి ఇంకాస్త ఆయిల్ని అయితే యాడ్ చేసేసుకుందాం కర్రీ కోసం. సో ఇంకా ఆయిల్ హీట్ అయిన తర్వాత 2 నుంచి 3 పచ్చిమిర్చిలను అయితే వేసేసుకుందామండి. సో ముందుగా పచ్చిమిర్చీలు వేసుకుంటే పచ్చిమిర్చి అనేది మంచిగా ఫ్రై అయ్యి కర్రీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అండ్ కర్రీలో మనకి మిడిల్లో తగులుతున్నప్పుడు ఆ మిర్చి అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. నాకైతే అట్లనే ఇష్టం. అండ్ ముందుగా ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అయితే వేసేసుకుందాము. జస్ట్ 2 ఆనియన్సే వేసాను. చిన్న చిన్నగా కట్ చేసి వేసుకోండి, అప్పుడే మనకి గ్రేవీ అనేది మంచిగా వస్తుంది. సో ఆనియన్స్ కాస్త ఫ్రై అవుతున్నప్పుడే కొద్దిగా కరివేపాకు వేసుకొని మంచిగా ఫ్రై చేసేసుకుందాము.
2 మినిట్స్ పాటు మూత పెట్టేసుకుంటే మనకి ఆనియన్స్ అనేవి నీట్గా కుక్ అయిపోతాయండి, మంచిగా ఫ్రై అయిపోతాయి. సో ఆనియన్స్ కాస్త ఫ్రై అయిన తర్వాత 1 స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకుందాము. సో ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు నీట్గా కలిపేసుకుంటే మంచిగా ఫ్రై అవ్వనిద్దామండి. సో ఆనియన్స్ అనేవి మంచి గోల్డెన్ కలర్లోకి అయితే వచ్చేసినాయి కదా. ఇప్పుడు ఒక 2 టమాటోస్ని చిన్న చిన్నగా కట్ చేసి ఆల్రెడీ పెట్టుకున్నాను కదా. సో ఆ టమాటోస్ని అయితే ఇప్పుడు దీంట్లోనికి యాడ్ చేసేసుకుందాము. టమాటోస్ వేసుకున్న తర్వాత ఇవన్నీ మంచిగా కలిసేలాగైతే ఒకసారి కలిపేసుకుందాము. కలుపుకున్న తర్వాత దీన్ని ఇంకోసారి అయితే మూత పెట్టేసుకొని జస్ట్ 2 మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై అవనిస్తే మనకి టొమాటోలో ఉన్న వాటర్ అంతా పైకి తేరి మనకి టొమాటోస్ అనేవి మంచిగా మగ్గిపోతాయండి. సో మనకి టొమాటోస్ మగ్గిపోయినాయి కాబట్టి ఇప్పుడు మనం ఈ మెంతి ఆకులను అయితే మంచిగా వాటర్లో వేసేసుకొని చక్కగా కడిగేసుకొని మనం ఈ టొమాటోస్లోకి అయితే యాడ్ చేసేసుకుందాం. సో వన్స్ మనం మెంతిని యాడ్ చేసేసుకున్న తర్వాత కంప్లీట్గా ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ మంచిగా మిక్స్ అయ్యేలాగా అయితే కలిపేసుకోవాలి. అండ్ కలిపేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మూత పెట్టేసుకుని జస్ట్ 2 to 5 minutes పాటు వెయిట్ చేస్తే అసలు చూడండి మనకి ఇక్కడ మెంతి ఎక్కడుందిరా బాబు అనిపిస్తుంది, అంత మంచిగా మగ్గిపోతాయి. సో మనకి ఇవన్నీ నీట్గా మగ్గిపోయినాయి కాబట్టి ఇప్పుడు మనం దీంట్లోనికి ఇంగ్రీడియంట్స్ అయితే యాడ్ చేసేసుకుందాము. సో ఫస్ట్ అయితే సాల్ట్ వేసేసుకుంటున్నానండి. సో మీకు మీ టేస్ట్ని బట్టి వేసేసుకోండి. నేను ఒక స్పూన్ వరకు సాల్ట్, అదనే 1 స్పూన్ వరకు కారం. ఆల్రెడీ పసుపు వేసుకున్నా కదా ముందే ఫ్రై చేసినప్పుడు, అందుకని చెప్పి చిటికెడంత పసుపే వేసుకున్నాను. సో ఇవన్నీ ఒకసారి మంచిగా కలిపేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ ఫ్రై చేసి పక్కన పెట్టేసుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా, సో ఆ ఎగ్స్ని అయితే వేసేసుకొని వీటన్నింటిని చక్కగా కలిపేసుకోవాలి. కొంచెం నెమ్మదిగా కలిపేసుకోండి, లేదంటే ఎగ్స్ మనకి పీసులు అయిపోతాయి అన్నమాట. సో మంచిగా కలిపేసుకున్న తర్వాత జస్ట్ ఒక్కసారి మనం మూత పెట్టేసుకుందామండి. సో అప్పుడు మనకి ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ ఎగ్స్కి నీట్గా పట్టేస్తాయి. సో ఇంకా మనం వాటర్ వేయాల్సిన అవసరం అయితే ఏమి ఉండదండి, ఈ వాటరే సరిపోతుంది. ఇన్ కేస్ వాటర్ వేస్తే టేస్ట్ అనేది మారిపోతుంది. సో ఇంకా మనం మంచిగా మగ్గిపోయిన తర్వాత ఫైనల్గా గరం మసాలా అయితే వేసేసుకొని చక్కగా ఇంకొకసారి కలిపేసుకుంటే మనకి టేస్టీ టేస్టీ కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. ఇన్ కేస్ మీకు ఉంటే కాస్త కొత్తిమీర కూడా వేసేసుకోండి, మంచి స్మెల్ అండ్ టేస్ట్ అయితే సూపర్గా వస్తుంది. అండ్ ఇంతేనండి, చాలా simple and tasty egg methi curry అయితే రెడీ అయిపోతుంది. అండ్ ఆల్రెడీ చెప్పాను కదా, షుగర్ పేషెంట్స్ మీరైతే గుర్తుపెట్టుకోండి, మీ డైట్లో ఖచ్చితంగా మెంతిని అయితే యాడ్ చేసేసుకోండి. నైట్ నానబెట్టిన మెంతుల్ని మార్నింగ్ తింటాం కానీ, లేదంటే నైట్ నానబెట్టిన మెంతి పౌడర్ వాటర్ని మార్నింగ్ తాగడం కానీ చేస్తే మీకు షుగర్ అనేది కంట్రోల్లో ఉంటుందండి. సో మంచి టిప్ అని అనుకుంటున్నాను. Thank you for watching and please to like, share and subscribe to my channel Janu Sankar's vlogs.